BreakingNews చూద్దాం. తమిళనాడు డీజీపీ కార్యాలయానికి ఒక అనుమానిత వ్యక్తి ఈమెయిల్ ద్వారా నిన్న రాత్రి బాంబు బెదిరింపులు పంపారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఉద్యోగులందరినీ ఖాళీ చేయించారు. మెటల్ డిటెక్టర్లు, స్నిఫర్ డాగ్స్ ఉపయోగించి పోలీసులు అర్ధరాత్రి గంటన్నర పాటు క్షుణ్ణంగా తనిఖీ చేశారు. తనిఖీల్లో ఎటువంటి పేలుడు పదార్థాలు దొరక్కపోవడంతో పోలీసులు ఈ బెదిరింపు నకిలీదంటూ నిర్ధారించారు. ఈ మధ్యకాలంలో బాంబు బెదిరింపుకు సంబంధించి తమిళనాడులో మనం చూస్తూనే ఉన్నాము. ఈ బెదిరింపు ఈమెయిల్ పంపిన వ్యక్తిని గుర్తించడానికి పోలీసులు దర్యాప్తు ముమ్మరంగా చేస్తున్నారు. కాకపోతే నెల రోజుల్లో చెన్నైలో సుమారు ఇరవై ముప్పై ఈమెయిల్ బాంబు బెదిరింపులు వచ్చాయి. అవన్నీ నకిలీవే అని తేలింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి, తమిళనాడులో ఈ మధ్య ప్రముఖులకి బాంబు బెదిరింపులు రావడం చూసాము. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
భవానీ, కొన్ని రోజులు చూస్తుంటే కూడా తమిళనాడులోని పుతియా తలైమురై కార్యాలయంలో బొమ్మ బెదిరింపు మెయిల్స్ కూడా వచ్చాయి. అయితే తమిళనాడు పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. అయితే పోలీసులు స్నిఫర్ డాగ్స్ తో అర్ధరాత్రి సోదాలు కూడా చేపట్టారు. చెన్నైలో ఎగటు తంగల్లోని పుతియా తలముల కార్యాలయంలో బాంబు అమర్చినట్టు పేర్కొంటూ నిన్న రాత్రి ఏకంగా తమిళనాడు డీజీపీ కార్యాలయానికి ఒక అనుమానిత వ్యక్తి ఈమెయిల్ పోస్ట్ చేశారు. అయితే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కార్యాలయం నుండి అన్ని ఉద్యోగాలు కూడా ఖాళీ చేయించి మెటల్ డిటెక్టర్ మరియు స్నిఫర్ డాగ్స్ తో ఉపయోగించి క్షుణ్ణంగా తనిఖీ చేపట్టారు. అర్ధరాత్రి గంటన్నర పాటు జరిగిన తనిఖీలు ఎటువంటి పేలుడు పదార్థాల జాడా కనిపించకపోవడంతో బెదిరింపు నకిలీ అని నిర్ధారించిన పోలీసులు అయితే బెదిరింపు ఈమెయిల్ పంపిన వ్యక్తిని గుర్తించడానికి కూడా పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఒక వారం ముందు కూడా తమిళనాడు సీఎం స్టాలిన్ బాంబు కూడా పెట్టిన మెయిల్ కూడా పెట్టారు. అలాగే త్రిష నివాసాన్ని కూడా బాంబు బెదిరింపులు కూడా వచ్చాయి. అప్పుడు కూడా డాగ్ స్క్వాడ్ తో పోలీసులు కూడా తనిఖీ చేశారు. చెన్నై ఆర్వాపేటలోని సీఎం స్టాలిన్ దగ్గర కూడా భారీ భద్రత ఏర్పాట్లు కూడా చేశారు. ఈ బెదిరింపు నేపథ్యంలో కూడా తమిళనాడు పోలీసులు కూడా అప్రమత్తం. అయితే రెండున్నర అనుమాన మెయిల్స్ తో తనిఖీలు చేపట్టిన పోలీసులు తమిళనాడు తిరువూరు కేంద్రంగా ఏఎస్ఐ మాజీ ఎల్టీ మిలిటెంట్లు కలిసి కుట్ర పన్నట్టు మెయిల్ బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయని కూడా పోలీసులు కూడా కొన్ని నిర్ధారించారు. అయితే తిరుపతి కొద్ది రోజులు చూసుకుంటే తిరుపతిలో కూడా బాంబ ఈమెయిల్ కూడా వచ్చాయి. కొన్ని చోట్ల కూడా Tirupati R T C bus stand, Srinivasam, Vishnu నివాసం, కపిల్ తీర్థంలో కూడా పోలీసులు కూడా సోదాలు చేపట్టారు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ బెదిరింపు నిర్ధారించిన పోలీసులు బెదిరింపుపై ఈమెయిల్ పంపిన వ్యక్తిని గుర్తించిన పోలీసులు కూడా దర్యాప్తు కూడా తమిళనాడు పోలీసులు కూడా దర్యాప్తు కూడా చేస్తున్నారు. భవానీ.
Right, thank you Madhu.
தூக்கி போடு கீழே.
இதுல யாராவது வரது சான்ஸ் இருக்கா?